అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఐటెంలో రియల్ బీడ్స్లో కొన్ని వెరైటీస్ అయితే వచ్చినాయి. బీడ్స్ అయితే కనుక 2.25 2.5 mm సైజ్ అండి. గ్రీన్ ప్లెయిన్ బీడ్స్ వచ్చినాయి, కటింగ్ కాదు. రియల్ బీడ్స్ అండ్ రియల్ పచ్చలు వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనం ఇదైతే డిస్కౌంట్ ప్రైస్లో సేల్ చేస్తున్నాం. ఇది 3 లైన్స్ 4 లైన్స్ అట్లా బంచ్ కింద పెట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. అలాగే గోల్డ్లో కూడా చేసుకోవడానికి యూజ్ అవుతుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి లైన్ 240 రూపీస్ అండి. లెంత్ అయితే ఒక లైన్ వచ్చేసి 8 ఇంచెస్ లెంతే ఉంటుంది. ఇది ఓన్లీ చిన్న సైజ్ ఉన్నాయి ఇవి. ప్లెయిన్ బీడ్స్ క్వాలిటీ మంచిది వస్తుంది. మామూలు ఆర్డినరీ బీడ్సే లైన్ 400 300 అట్లా ఉన్నాయి. మనం ఇది ఒక 8 ఇంచెస్ లెంత్ అంటే 2 లైన్స్ తీసుకుంటే 16 ఇంచెస్ వస్తుంది. అదైతే కనుక 480 రూపీస్ వస్తుంది. అలా మీరు 2 లైన్స్ తీసుకున్నట్లయితే డిస్కౌంట్ కూడా ఇస్తామండి. దీంట్లో 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇది అబౌవ్ 1000 రూపీస్ అయితే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బిలో 1000 అయితే షిప్పింగ్ కాస్ట్ పడుతుందండి. ఇవి బీడ్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఇవన్నీ ఈక్వల్ సైజ్ ఉంటాయి. అంతా మొత్తం పైనుంచి కింద వరకు కూడా ఒకటే సైజ్ వస్తుంది. ఇదైతే లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఒక 25-30 లైన్స్ ఉంటాయి ఇవి. ఒక లైన్ వచ్చి 8 ఇంచెస్ లెంత్ ఉంటుంది. లైన్ వచ్చేసి 240 రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి ఇది. అలాగే నెక్స్ట్ ఇందులో వచ్చేసి ప్లెయిన్ బీడ్స్ 16 ఇంచెస్ లెంత్ ఉన్నది, డార్క్ కలర్ ఇవి రియల్ పచ్చలు వస్తాయండి ఇవి కూడా. దీన్ని కూడా ఆఫర్ ప్రైస్లో అయితే ఉన్నది ఇది. దీని ప్రైస్ వచ్చి line 1090 rupees line, free shipping అండి. అదే మీరు 2 లైన్స్ తీసుకున్నట్లయితే 10% డిస్కౌంట్ ఉంటుంది. 1090 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. ప్లెయిన్ బీడ్స్ వస్తాయి ఇవి. పచ్చల్లోనే ప్లెయిన్ అండి. ప్లెయిన్ కూడా మంచి లుక్ వస్తుంది. కటింగ్ కంటే కూడా ప్లెయిన్ న్యాచురల్గా కనిపిస్తుంది అండి. కలర్ కూడా డార్క్ వచ్చిందండి. ఇది బాగుంది కలర్. ఇది సైజ్ అయితే కనుక కింద అయితే కొంచెం బిగ్ సైజ్ ఉన్నది, పైకి వచ్చేసరికి కొంచెం స్మాల్ సైజ్ అయితే ఉంది. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. నెక్స్ట్ పచ్చల్లోనే కటింగ్ వచ్చిందండి. ఇందాక మీకు ఫస్ట్ చూపించింది అయితే ప్లెయిన్, అది ఇది కటింగ్ వచ్చిందండి. ఇది అయితే 7 ఇంచెస్ లెంత్ ఉంది.
సైజ్ అయితే కనుక 2.75 mm ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి లైన్ 250 రూపీస్, 7 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. కటింగ్ కావాలనుకుంటే కటింగ్ తీసుకోవచ్చు, అలాగే ప్లెయిన్ కావాలన్నా కూడా ప్లెయిన్ తీసుకోవచ్చు. కటింగ్ వచ్చి 7 ఇంచెస్ లెంత్ ఉందండి. మీరు 2 లైన్స్ తీసుకోండి. 2 లైన్స్ తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుంది. మీకైతే ప్రైస్ రీజనబుల్ ప్రైస్ అండి. ఇది డిస్కౌంట్ ప్రైస్లో కూడా పెట్టాము. ఇది హోల్సేల్ ప్రైస్ వస్తుంది. 250 రూపీస్ లైన్ అండి. వన్ లైన్ 7 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 2 లైన్ తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్ ఉంటుంది. అబౌవ్ 1000 రూపీస్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. రియల్ ఎమథెస్ట్ బీట్స్ అనేవి రియల్ బీట్స్ వస్తుంది. రియల్ వస్తుంది. ఇది లెంత్ అయితే కనుక 13 ఇంచెస్ లెంత్ ఉంది ఒక లైన్. దీని ప్రైస్ వచ్చేసి లైన్ 500 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉన్నది. అలాగే 2 లైన్స్ తీసుకున్నట్లయితే డిస్కౌంట్ అయితే 10% డిస్కౌంట్ ఉంటుందండి. ఎమ్థెస్ట్ బీట్స్ అయితే కనుక రియల్ బీట్స్ అండి. క్వాలిటీ చాలా బాగుంది. లైట్ కలర్ కూడా ఉంది. 500 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లూ కలర్ బీట్స్లో ప్లెయిన్ అండి, ఇది కటింగ్ కాదు. ప్లెయిన్ బీట్స్లో మంచి క్వాలిటీ ఉంది. ప్రైస్ కూడా రీజనబుల్గా వచ్చిందండి. ఇది మొత్తం బంచ్ అయితే 7 లైన్స్ ఉంది. మీరు 7 లైన్స్ బంచ్ తీసుకున్నట్లయితే 10% డిస్కౌంట్ ఉంటుంది. సింగిల్ లైన్ తీసుకున్నట్లయితే కనుక 900 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మీరు 2 లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్ ఉంటుందండి. బీట్స్ అయితే క్వాలిటీ చాలా బాగుంది. నీలం బీట్స్ ఇవి. ప్లెయిన్ వస్తుందండి. లైట్ కలర్ అండి. సఫైర్ అండి ఇది. ఇవన్నీ కూడా డిస్కౌంట్ ప్రైస్లో ఉన్నాయండి ప్రజెంట్ అయితే. 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే 2 లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్ ఉంటుంది.
మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. మా షాప్ అయితే Kakinada, opposite Jain temple, main road, Kakinada అండి. Thank you అండి.